అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం 11వ రోజు కార్తీక పురాణం 11వ అధ్యాయం. ఈ అధ్యాయంలో జనక మహారాజుకి ఇలా చెప్తున్నారు వశిష్ఠుల వారు. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసం గురించి ఎంత చెప్పినా తనివి తీరదు. ఈ మాసమెందు విష్ణువును అవిసెపూలతో పూజించిన ఎడల మంచి ఫలితమైతే కలుగుతుంది. ఈ మాసంలో పురాణ పఠనం చేసినా, చేయించినా, వినినా, వినిపించినా అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠానికే పొందుతారు. దీని గురించిన మందరుడి కథనైతే చెప్తాను విను అని చెప్పాను. పూర్వము కళింగ దేశంలో మందరుడు అనే బ్రాహ్మణుడు కలడు. అతను ఇంట్లో వంటలు చేయుచు అక్కడే భుజించుతూ తక్కువ జాతి వారి సాంగత్యం వల్ల స్నాన జప దీపారాధికములు ఆచారములు పాటింపక దురాచారుడైను. అతని భార్య మహాసాధ్వి గుణవంతురాలు. పతియే దైవంగా గాంచి విసుగు చెందక పాతివృత్త ధర్మం నిర్వర్తించును. మందరుడు ఇతర ఇళ్లలో వంటవాడుగా పనిచేయుచు ఇల్లు గడవక ఆఖరికి దొంగతనం చేయుచు దారి కాచి బాటసారులను బాధించి వారి వద్ద ఉన్న ధనమును వస్తువులను అపహరించి జీవించుచును. ఒక దినమున బ్రాహ్మణుడు అడవిదారిన పోతుండగా అతన్ని భయపెట్టి ఈ మందరుడు అతని దగ్గర ధనము లాక్కొను. వీరిద్దరిని అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి వీరిద్దరిని చంపి ఆ ధనం మూట కట్టుకొని వచ్చెను. సమీపంలో ఉన్న ఒక గృహలో పులి దగ్గరికి వెళ్ళెను. ఆ కిరాతకుడి పైన ఆ పులి ఆ కిరాతకుడిపై పడెను. కిరాతకుడు దాన్ని చంపెను. కానీ పులి కూడా తన పంజా కిరాతకుడిని కొట్టి ఉండటం వల్ల ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చచ్చిపోయాను. ఈ విధంగా ఒకే కాలంలో నలుగురు నాలుగు విధాల హత్య చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకంలో అనేక శిక్షలు అనుభవించుతున్నారు. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేయుచు భర్తను తలుచుకొని దుఃఖించుచు కాలం గడుపుతుండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి వచ్చెను. ఆ ఋషిని గౌరవంగా, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త గాని సంతతి గాని లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచు దీవించుతున్నాను. నాకు మోక్ష మార్గం ప్రసాదించమని బతిమాలను. ఆయన ఆ ఋషి, అమ్మ, ఈ దినమున కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైన దినము. ఈ రోజున రాత్రి దేవాలయంలో దీపం వెలిగించి దీపం వెలిగించడానికి పత్తిని తెండు అని చెప్పాను. దేవాలయంలో ఈ పత్తిని తెచ్చి ఫలము నీవందుకుందువు అని చెప్పాను. అందుకు ఆమె సంతసించి వెంటనే దేవాలయానికి వెళ్ళి శుభ్రం చేసి గోమయంతో అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా పత్తి చేసి 2 ఒత్తులు వేసి ఋషి చెప్పిన విధంగా నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేసెను. అటు తర్వాత ఇంటికి వెడలి తనకు కనిపించిన వారికల్లా ఈరోజు రాత్రి ఆలయమందు జరుగు పురాణ కాలక్షేపం రమ్మని చెప్పి ఆమె కూడా రాత్రంతయు పురాణం వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలం గడుపుతూ కొంతకాలానికి మరణించెను. ఆమె పుణ్యాత్మురాలగుట చేత విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠానికి తీసుకొని పోయారు. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సావాసం వలన కొంచెం దోషముండెను చేత మార్గమధ్యంలో యమలోకంలో తీసుకొని పోయారు. అచట తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరియు ముగ్గురిని ఆ నరక బాధ పడుచున్నారు, కాన వారిని దయుంచి ఉద్ధరింపుడు అని చెప్పాను. అంత విష్ణుదూతలు, అమ్మ, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైన. రెండో వాడు కూడా బ్రాహ్మణుడై కూడా ధనాశ ప్రాణహితుడిని చంపి ధనమపహరించును. మూడో వాడు పులిని చంపి, నాలుగో వాడు ద్రావిడ పులిని చంపెను. ఈ విధంగా ఈ నలుగురు నరకబాధలు పడుచున్నారు అని చెప్పి చరిత్రలు చెప్పి. అందువల్ల ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురును కూడా ఉద్ధరింపుడు అని ప్రార్థించగా అందుకు దూతల అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు పత్తి వేసే ఫలము పులికి, ప్రమిద ఫలము కిరాతకునికి, పురాణం వినించిన కలిగిన ఫలము ఆ బ్రాహ్మణుడికి దారపోసించో మోక్షం కలుగునని చెప్పగా అందుకు ఆమె దారపోసెను. ఆ నలుగురు ఆమె కడకు వచ్చి విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్ళిరి. కాన ఓ రాజా, కార్తీక మాసమున పురాణం వినుట, దీపం వెలిగించడం వల్ల ఎట్టి ఫలితం కలిగిందో వింటివా అని వశిష్ఠుల వారు ఇలా అన్నారు 11వ అధ్యాయంలో. 12వ అధ్యాయంలో కలుసుకుందాం. అందరికీ నమస్కారం.